ఆంధ్రప్రదేశ్లో శనివారం తెల్లవారుజామునే వైసీపీకి భారీ షాక్ తగిలిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరంలోని వైసీపీ కార్యాలయం కోసం నిర్మిస్తున్న భవనాన్ని ఇవాళ సిఆర్డీఏ ఇతర శాఖల అధికారులు కూల్చివేశారు. దీంతో ఈ వ్యవహారంపై ఒక్కసారిగా రాజకీయ దుమారం రేగింది. ఇదే సమయంలో విశాఖ ఆఫీసుకు నోటీసులు అందాయని అంటున్నారు. విశాఖలో నిర్మించిన వైసీపీ ఆఫీసుకు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నోటీసులు పంపించారు. విశాఖ జిల్లా ఎండాడలో సర్వే నెంబర్ 175/4లో ఉన్న 2 ఎకరాల స్థలంలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేశారని జీవీఎంసీ అభ్యంతరం వ్యక్తం చేసింది. వారం రోజుల్లోగా సరైన వివరణ ఇవ్వని పక్షంలో తదుపరి చర్యలు ఉంటాయని టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పేరున కార్యాలయానికి నోటీసులు అందాయి. ఈ విషయాలపై అటు జగన్ ఇటు వైసీపీ శ్రేణులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని జగన్ ఫైర్ అవ్వగా, ఏపీలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని మాజీ మంత్రి అమర్నాథ్ విమర్శించారు. ఇదే సమయంలో టీడీపీ ఆఫీసుల లిస్టు బయటకు తీసింది వైసీపీ. అవును, విశాఖ వైసీపీ కార్యాలయానికి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కమిషన్ అనుమతులు లేవంటూ టీడీపీ చేసిన విమర్శలకు ఆ పార్టీ ఎక్స్ లో కౌంటర్ ఇచ్చింది. ఇందులో భాగంగా కేబినెట్ అనుమతులతోనే విశాఖలో వైసీపీ ఆఫీసుకు స్థలం లీజుకు తీసుకున్నట్లు తెలిపింది. అసలు ఈ జీవో ఇచ్చింది గత టీడీపీ ప్రభుత్వమే అని తెలిపింది. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా లీజుతో నడుస్తున్న మీ పార్టీ కార్యాలయాల సంగతేంటి అని ప్రశ్నించింది వైసీపీ. 2015-19 మధ్య కాలంలో లీజ్ బేసిస్ లో టీడీపీ కార్యాలయాల నిర్మాణాలకు స్థలాలు కేటాయించిన వివరాల్ని వెల్లడించింది. ఈ సందర్భంగా మీ కుటిల రాజకీయాల్ని ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు చంద్రబాబు నాయుడు అని ట్విట్టర్లో పేర్కొంది వైసీపీ. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కడప, శ్రీకాకుళం, గుంటూరు, విజయనగరం, కృష్ణా, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో టీడీపీ కార్యాలయాల నిర్మాణాల నిమిత్తం ల్యాండ్స్ ఎకరం స్థలం సంవత్సరానికి 1000కి 99 సంవత్సరాల పాటు లీజుకిచ్చారని, మరికొన్ని చోట్ల చదరపు గజం నెలకు 200కి 33 సంవత్సరాలకు లీజుకిచ్చారని చెబుతూ ఒక లిస్ట్ ని విడుదల చేసింది. 2017లో శ్రీకాకుళం జిల్లాలో ఎస్సీల ఇళ్ల స్థలాల కోసం కేటాయించిన 20 కోట్ల స్థలాల్ని టీడీపీ ఆఫీసు నిర్మాణం కోసం ఏడాదికి 25,000 చొప్పున 99 ఏళ్ల లీజుకు తీసుకుని హుడా కార్పొరేషన్ అనుమతులు లేకుండా భవన నిర్మాణం చేశారని వైసీపీ విమర్శలు చేసింది. మంగళగిరిలో టీడీపీ ఆఫీస్ నిర్మించిన 3.65 ఎకరాల స్థలం విలువ 75 కోట్ల పైమాటే. ఈ స్థలం వాగు పోరంబోకు కాలువ భూమి, రైతులది పట్టా భూమి ఆక్రమించి టీడీపీ ఆఫీస్ నిర్మాణం చేశారని, ఆ స్థలానికి ఏడాదికి చెల్లించేది ఎకరాకు 1000 మాత్రమే అని రైతుల తరపున వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కోర్టులో పెద్ద యుద్ధమే చేశారు. సుప్రీంకోర్టు స్టే ఇచ్చినప్పటికీ టీడీపీ లెక్క చేయలేదని వైసీపీ ఆరోపిస్తోంది. వైసీపీ కౌంటర్కి టీడీపీ నుండి ఎలాంటి సమాధానం వస్తుందో వేచి చూడాల్సిందే.